అందరూ ఎలా ఉన్నారు? బైబిల్ లో టైమ్ ట్రావెల్ ఉందా? ఎప్పుడైనా జరిగిందా అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. అసలు సమయం ఎలా లెక్కిస్తారు? కాలం ఎక్కడ పుట్టింది? సమయాన్ని ఎవరు కనుగొన్నారు? సమయం అంటే ఏమిటి మరియు అది ఎలా ప్రారంభమైంది? సమయం మనకు తెలిసినట్లుగా లేదా మన కాల భావన వాస్తవానికి ఎప్పుడు ప్రారంభమైందో ఎవరు చెప్పలేరు. భూమి మన గ్రహం, దాని కక్ష మీద గంటకు పదహారు వందల కిలోమీటర్ల వేగంతో తిరగడం మాత్రమే కాదు, సూర్యుని చుట్టూ ఒక కక్షను పూర్తి చేయగలడానికి గంటకు ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్ల వేగంతో సూర్యుని చుట్టూ తిరుగుతుంది. క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు, దశాబ్దాలు, శతాబ్దాలు, సహస్రాబ్దాలు మొదలైనవి ఉంటాయి. యుగాలు, కాలాలు ఇవన్నీ కూడా భూమి తన చుట్టూ తాను తిరగడం మరియు సూర్యుని చుట్టూ తిరగడం ద్వారా మనకు ఈ విధమైన కాల సూచన అనేది ఏర్పడుతుంది. భూమి మీద సమయం వేరు, అంతరిక్ష గ్రహాల నక్షత్రాల సమయం వేరు. ఉదాహరణకు మనకు పగలైతే అమెరికాలో రాత్రి అవుతుంది. వాటి వాటి దూరాన్ని బట్టి సమయం లెక్కించబడుతుంది. మరియు బైబిల్లో టైమ్ ట్రావెల్ అనే ఆలోచనను నేరుగా ప్రస్తావించలేదు. కనీసం సైన్స్ ఫిక్షన్ లో సాధారణంగా కనిపించే టైమ్ ట్రావెల్ కూడా కాదు. మనలాంటి జీవికి కాలం యొక్క సరళ గమనం తప్ప మరేమి తెలియవు. ప్రారంభాలు మరియు ముగింపులతో విరామ చిహ్నాలు శాస్త్రతత్వాన్ని ఊహించడం కష్టం. చాలా మంది టైమ్ ట్రావెల్ అనే కాన్సెప్ట్ ను ఊహిస్తున్నారు మరియు దానితో ఆకర్షితులు అవుతున్నారు అని అనిపిస్తుంది. మనం సమయానికి వెళ్ళగలిగితే లేదా భవిష్యత్తుకు తిరిగి వెళ్ళగలిగితే బాగుంటుందని భావిస్తున్నారు. మీరు టైమ్ ట్రావెల్ తో వ్యవహరించే అనేక కథలు, ప్రదర్శనలు మరియు చలనచిత్రాలు కొన్నింటిని చదివి ఉండవచ్చు లేదా చూసి ఉండవచ్చు. హెచ్జివెల్స్ యొక్క టైమ్ మిషన్ నుండి, బ్యాక్ టు the future నుండి, the Terminator నుండి టెనెట్ వరకు ప్రతిదీ చాలా మంది అలాంటి ఆలోచనల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అయితే మన భూమి నుండి మనకు వెలుగునిచ్చే సూర్యుని చుట్టి రాలేని మనం మన విశ్వాంచును కనుగొనలేని ఈ శాస్త్ర విజ్ఞానం టైమ్ ట్రావెల్ ద్వారా మన గతాన్ని లేదా మన భవిష్యత్తుకు వెళ్ళగలం అంటే ఎలా నమ్ముతున్నారు? ఇలాంటి వాటి గురించి సత్యమా అసత్యమా అని తెలుసుకోవాలంటే బైబిల్ మాత్రమే చెప్పగలదు. భవిష్యత్తుని గురించిన సత్యాన్ని ఎన్నో మాటలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. ప్రతి వ్యక్తికి నిర్ణీత మరణ సమయం ఉంటుందని లేఖనాలు సూచిస్తున్నాయి. హెబ్రీలు తొమ్మిది ఇరవై ఏడులో అతని రోజులు అవి జరగక ముందే దేవునికి తెలుసు. భవిష్యత్తులో సమయ ప్రయాణం చేయడానికి అవకాశం ఉందని ఒకరు వాదించవచ్చు. లేఖనాల ప్రకారం టైం ట్రావెల్ సాధ్యమా లేదా అసాధ్యమా అని మనం నిజంగా చెప్పలేం. బైబిల్ వేదాంత పరంగా ఏది జరిగినా అది దేవుని నియంత్రణలో ఉందని నమ్మటానికి మనకు అనేక కారణాలు ఉన్నాయి. మానవ సమయ ప్రయాణం దేవునితో మనకున్న సంబంధాన్ని మార్చదు. ఒక రకంగా చెప్పాలంటే మనందరం సమయ యాత్రికులం. అంటే మనమందరం సమయం ఒక గంట, ఒక నిమిషం, ఒక సెకండ్ లో ప్రయాణిస్తున్నాం. ఎవరు అంత త్వరగా లేదా నెమ్మదిగా వెళ్ళరు. మన జీవితంలో ఒక యాత్రను మనం కలిగి ఉన్నాం. దేవుడు సమయాన్ని సృష్టించాడు. ఇది కొంతవరకు సూర్యుడు, చంద్రుడు మరియు విశ్వంలో వస్తువుల కదలిక ద్వారా సమయం అనేది గుర్తించబడుతుంది. ఆదికాండము ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాక అని, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకే ఉండును గాక అని పలికెను. సమయాన్ని ప్రారంభం ఎలా అవుతుందో దేవుని మాట ద్వారా మనం కనుగొన్నాం. అయితే సృష్టికర్త అయిన దేవుడే మనకు తెలిసినట్లుగా కాలాన్ని అధిగమిస్తాడు. ఆయన శాశ్వతంలో ఉంటాడు. మరియు దేవుడు సమయం మరియు స్థలానికి వెలుపల ఉన్నాడు కాబట్టి ఆయనకు టైం ట్రావెల్ చేయవలసిన అవసరం లేదు. అయితే సృష్టికర్త అయిన దేవుడే ఒక మాట సెలవిస్తున్నారు. ఆయన గురించి ఒక మాట రాయబడింది యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయం పదిహేను వచనంలో, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు. అంటే ఆయన నిత్యము ఉండేవాడు. ఆయనకి కాలం ప్రారంభం లేదు, కాలం ముగింపు లేదు. ఆయన ఎప్పుడు ఉండేవాడు. దేవుడు కాలాన్ని సృష్టించగలడా అని చాలా మంది ఆశ్చర్యపోతూ ఉంటారు. అవును, దేవుడు కాలాన్ని సృష్టించాడు గనుకనే కాలం సమయం నడవడానికి ఆయన ఈ సూర్యచంద్ర నక్షత్రాన్ని సృష్టించాడు గనుకనే మనం సమయంలో ఉన్నాం. ప్రతి సంఘటన దేవుని ప్రణాళికలు మరియు సమయానుసారం జరుగుతుందని బైబిల్ ఖచ్చితంగా చెప్తుంది. టైం ట్రావెల్ మరియు సమయంపై దేవుని నియంత్రణ గురించి బైబిల్ మనకు ఏమైనా చెబుతుందా అని మనం ఆలోచిస్తే ముందుగా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని తెలుసుకోవాలి. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో దేవుడు చెప్పిన ఏ మాట అయినాను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. అంటే ఆయన ఏ మాట అయినా బైబిల్లో పలకబడిన మాట ఏ మాట అయినా సరే నిరర్థకము కానేరదు అని బైబిల్లో రాయబడింది. సృష్టికర్త అయిన దేవుడు కాలాన్ని తిప్పగలడు లేదా సమయంతో అతను కోరుకునేది ఏదైనా చేయగలడని బైబిల్ ద్వారా మనం నమ్మాలి. అయితే ఆయన టైం ట్రావెల్ చేస్తాడా? ఆయన సమయానికి అంతం కలిగిస్తాడా? సమయాన్ని రివర్స్ చేస్తాడా? లేదా సమయాన్ని ముందుకు నడిపిస్తాడా అనే విషయాన్ని చూస్తే చరిత్రలో జరిగిన ఒక రోజును మనం చూద్దాం. యెహోషువ ఒక రోజు ఐదుగురు అమోరీయుల రాజులను ఓడించడానికి యెహోషువ ఎక్కువ సమయం కావాలని దేవునికి ప్రార్థించినట్లుగా మనం చూడగలం. దేవుడు ఒక రోజును పొడిగించారని బైబిల్ ఖచ్చితంగా చూపిస్తుంది. యెహోషువ పదో అధ్యాయం పన్నెండవ వచనంలో యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగును అను మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. యెహోషువ పదో అధ్యాయం పదమూడు వచనంలో సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోషువ పదో అధ్యాయం పద్నాలుగు వచనంలో యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దాని తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షంగా యుద్ధము చేసెను. దేవుడు ఒక అద్భుతంతో ఈ సందర్భంలో ప్రతిస్పందించాడు. మరియు సూర్యుడు విశ్వం మధ్యలో నిశ్చలంగా ఉండిపోయాడు. మరియు దాదాపు ఒక రోజంతా అస్తమించడానికి తొందరపడలేదు. మరియు దానికి ముందు లేదా దాని తర్వాత అలాంటి రోజు జరగనే జరగలేదు. దేవుని మాటతో ఒక్క రోజు సమయం కాలం ఆగిపోయిన దినము చరిత్రలో ఈ యెహోషువ సందర్భంలో మనకు కనిపిస్తుంది. దేవుడి కాలాన్ని వెనక్కి తిప్పగలడా అనే విషయాన్ని మనం చూసినట్లయితే ఈ సందర్భంలో దేవుడు సమయాన్ని స్టాప్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే సమయాన్ని కాలాన్ని మొత్తం ఒక్కసారి స్తంభింప చేసినట్లుగా మనకు కనిపిస్తుంది.
అలాగే దేవుడు కాలాన్ని వెనక్కి తిప్పగలడా? ఆ విషయాన్ని చూద్దాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయంలో మరింత అద్భుతమైనది హిజ్కియా జీవితంలో జరిగింది. హిజ్కియా చనిపోతాడని చెప్పబడింది మరియు అతను ఎక్కువ కాలం జీవించడానికి దేవుని వేడుకున్నాడు. దేవుడు అతని మాట విని అతని మనసు మార్చుకున్నాడు. అతను ఇప్పుడు మరో పదిహేను సంవత్సరాలు జీవిస్తానని దేవుడు హిజ్కియాతో చెప్పాడు. అష్షూరుల నుండి యెరూషలేమును రక్షిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. హిజ్కియాకు భరోసా ఇవ్వడానికి దేవుడు అతనికి ఒక అద్భుతమైన సూచన ఇస్తానని వాగ్దానం చేశాడు. అప్పుడు యెషయా, యెహోవా తాను చెప్పినది చేస్తాడని యెహోవా నుండి నీకు సూచన ఇదే, నీడ పది డిగ్రీలు ముందుకు వెళ్తుందా లేదా పది డిగ్రీలు వెనక్కి వెళ్తుందా అని హిజ్కియాను అడుగుతాడు. మరియు హిజ్కియా, నీడ పది డిగ్రీలు తగ్గడం చాలా సులభం కాదు, అయితే నీడ పది డిగ్రీలు వెనక్కి వెళ్ళనివ్వండి యెషయాతో అంటాడు. కాబట్టి యెషయా ప్రవక్త యెహోవాకు మొరపెట్టాడు మరియు అతను ఆహాజు సూర్యమస్తమయం మీద పడిపోయిన నీడను పది డిగ్రీలు వెనక్కి తెచ్చాడు. ఈ మాటలన్నీ రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము తొమ్మిది పదకొండు వచనాల్లో మనకు కనిపిస్తాయి. దేవుడు ఆ రోజును జోడించాడు, బహుశా నలభై నిమిషాలు పొడిగించాడు. నేను బహుశా నలభై నిమిషాలని ఎలా చెప్తున్నానంటే, ఎందుకంటే సండే ఇల్లుపై గుర్తులు మనం ఈ రోజు ఉపయోగిస్తున్నట్లుగా డిగ్రీలుగా ఉండకపోవచ్చు. సర్కిల్లో మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయి, మార్కులు ఇంకా పెద్ద మొత్తంలో ఉండవచ్చని నేను ఊహించాను. ఇక్కడ జరిగిన సందర్భం మనం చూసినట్లయితే హిజ్కియా జీవితంలో పదిహేను సంవత్సరాల కాలం పొడిగింపబడింది. అప్పుడు కాలాన్ని దేవుడు ఇక్కడ సూచనగా మనకి నీడ పది డిగ్రీలు తగ్గడం అనగా పది పది డిగ్రీలు వెనక్కి వెళ్ళడం మనం చూ చూస్తున్నాం. ఈ సందర్భంలో హిజ్కియా గారు చూసినట్లుగా మనం చూస్తున్నాం. అనగా సూర్యుడు కాలాన్ని వెనక్కి తిప్పినట్లుగా మనం చూడగలం. అంటే దేవుడికి అనుకూలంగా ఈ కాలం అనేది నిర్ణయించబడిందని మనకి ఇక్కడ ఈ గ్రంథంలో వ్రాయబడిన మాటలను బట్టి మనం కనిపిస్తుంది. అయితే ప్రజలకు సహాయం చేయడానికి చేసిన ఈ అద్భుతాలు కాకుండా దేవుడు కాలాన్ని తిప్పడానికి ఏదైనా కారణం ఉందా? ఆయన టైమింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ప్రణాళిక పరిపూర్ణమైనది మరియు ఆయన ఎవరిని విడిచిపెట్టడు. కాబట్టి ఆయన గతంలోనికి టైం ట్రావెల్ చేయడానికి లేదా టైం లైన్ మార్చడానికి ఎటువంటి కారణం లేదని మనం అనుకోకూడదు. ఆయన కాలాన్ని స్టాప్ చేయడం గానీ లేదా కాలాన్ని వెనక్కి తిప్పడం గానీ చేయడానికి గల కారణం మనిషి మనిషి యొక్క పరిస్థితిని బట్టి, ఆ మనిషి యొక్క అవసరతను బట్టి దేవుడు కాలాన్ని నిలుపు చేసినట్లుగా అలాగే కాలాన్ని వెనక్కి తిప్పినట్లుగా మనం ఈ మాటలో మనం గ్రహించగలం. దేవుడు అనుకుంటే కాలాన్ని తిప్పగలడు, కాలాన్ని ముందుకు నడిపించగలడు. ఈ ముగింపు విషయంలో ఏమిటంటే దేవుడు సమయానికి వెనక ప్రయాణించిన అవసరం లేదు. సమయం కాలం ఆయన చేతిలో ఉంది. ఏ సమయానికి ఏది కావాలో ఏం చేయాలో అనేది ఆయన చేతిలో ఉంది కనుక సమయానికి అధిపతి దేవుడు గనక దేవుడు తప్ప భవిష్యత్తును చెప్పగలిగిన వాళ్ళు ఎవరూ లేరు, లేదా గతాన్ని ఎవరు చూపించగలిగిన వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్క జీవి యొక్క సమయము, ప్రతి విశ్వంలో ప్రతి దాని యొక్క సమయం అంతా కూడా దేవుని చేతిలో, దేవుని ఆధీనంలో ఉంది కనుక టైం ట్రావెల్ అనేది దేవుని చేతిలో ఉందని గ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you everyone.